Praise the Lord. తండ్రి పాదాల చెంత ఈ ఉదయకాల ప్రార్థన సమయంలో పాల్గొంటున్న మీ అందరికీ నా వందనాలు చెల్లిస్తున్నా. దేవుడు తన యొక్క ఉచితమైన కృప వలన గడిచిన రాత్రి మనల్ని కాచి కాపాడి భద్రపరిచి మరో సూర్యోదయం ఇచ్చారు. అందును బట్టి దేవునికి మహిమ కలుగును గాక. కళ్ళు మూసుకున్నట్లయితే ప్రార్థన చేసుకుందాం. అత్యంత ప్రేమ కనికరం కలిగిన మా ప్రియ పరలోకపు తండ్రి, మీ నామానికి వేలాది వందనాలు, స్తుతులు, స్తోత్రాలు తండ్రి. గడిచిన రాత్రి నాయన తండ్రి మీ యొక్క రెక్కల చాటున మమ్మల్ని భద్రపరిచి కాచి కాపాడి సంరక్షించి సుఖమైన నిద్రనిచ్చి చురుకైన మెలకునిచ్చి మరో సూర్యోదయం ఇచ్చినందుకు మీకు వందనాలు, స్తుతులు, స్తోత్రాలు తండ్రి. ఈ నూతన దినాన్ని ఇచ్చినందుకు మీకు వందనాలు తండ్రి. ఈ రోజంతా కూడా తండ్రి మీ కృపలో మమ్మల్ని భద్రపరచండి, మీ ఆత్మతో నింపండి, మీ శక్తితో నింపండి. ఈ రోజంతా కూడా తండ్రి మీ కాపుదల భద్రత దయచేయండి, మీ యొక్క సహాయాన్ని ఇవ్వండి. మేము చేయు ప్రతి పనిలో నాయన మీ యొక్క సహాయాన్ని దయచేయండి నాయన. తద్వారా విజయాన్ని ఇవ్వండి, తద్వారా మా జీవితాల ద్వారా మిమ్మల్ని మహిమపరిచి ఘనపరిచే భాగ్యాన్ని ఇవ్వండి నాయన. ఎంతమంది ఈ ప్రార్థన సమయంలో పాల్గొన్నారు ప్రతి బిడ్డను నాయన మీ కృపలో జ్ఞాపకం చేసుకోండి తండ్రి. ఏ అవసరం ఉందో, ఏ ఇబ్బంది ఉందో నాయన మీ కృపలో జ్ఞాపకం చేసుకోండి. దేని నిమిత్తం నాయన మీ పాదాల చెంత మొరపెడుతున్నారు నాయన, అయ్యా కృప చూపించి మీ యొక్క సహాయాన్ని అనుగ్రహించమని మీ పాదాల చెంత విజ్ఞాపన చేస్తున్నాను తండ్రి. వాళ్ళ యొక్క పని పాటల తోడుగా ఉండండి. ఉద్యోగాలకు వెళ్తుండగా తండ్రి వాళ్ళ యొక్క రాకపోకలను భద్రపరచండి తండ్రి. వ్యాపారాలకు వెళ్తుండగా వాళ్ళ రాకపోకలను భద్రపరచండి తండ్రి. ఏ పని నిమిత్తం నాయన బిడ్డలు వెళ్ళి వచ్చున్నారో తండ్రి మీ కృపలో జ్ఞాపకం చేసుకుని మీ కాపుదల భద్రత దయచేయండి నాయన తండ్రి. ఈ రోజంతా కూడా తండ్రి మాట వల్ల కానీ, తలంపు వల్ల కానీ, క్రియ వల్ల కానీ ఏ విషయంలో కూడా నాయన తండ్రి మీకు వ్యతిరేకంగా ఏ తప్పు చేయకుండా తండ్రి నమ్మకంగా నాయన ప్రతి విషయంలో నమ్మకంగా ఉండి నాయన మీ కొరకు నాయన ఈ లోకంలో జీవించే భాగ్యాన్ని అనుగ్రహించండి. అదేవిధంగా నాయన తండ్రి ఎంతమంది తమ పుట్టినరోజులు జరుపుకుంటున్నారో తండ్రి, నూతన సంవత్సరం దయకిటని ఇచ్చారు, గడిచిన సంవత్సరం అంతా కాపాడారు తండ్రి, అందరిని బట్టి మీకు వందనాలు తండ్రి. ఇంకా అనేక సంవత్సరాలు జరుపుకొని వీళ్ళు మహింపరిచి ఘనపరిచి భాగ్యం నుండి. అదేవిధంగా నాయన తండ్రి నాయన ఎంతమంది నాయన తండ్రి వాళ్ళ వివాహ దినములు జరుపుకుంటున్నారో తండ్రి వాళ్ళు కూడా మీ కృపలో జ్ఞాపకం చేసుకుని ఆశీర్వదించండి తండ్రి. మీ కృప చూపించండి. ఇంతకాలం కాపాడి ముందర కాపాడి అనేక సంవత్సరాలు అయినా జరుపుకోవడానికి సహాయం ఇమ్మని మీ పాదాల చెంత విజ్ఞాపన చేస్తున్నాను తండ్రి. అదేవిధంగా నాయన తండ్రి ఎంతమంది తమ ప్రియులను పోగొట్టుకున్న వాళ్ళు జ్ఞాపకం చేసుకుంటున్నారో వాళ్ళు కూడా మీ కృపలో జ్ఞాపకం చేసుకుని సహాయం మీ అందరి నిరీక్షణ బట్టి ఆదరింపబడి తండ్రి మీలో ముందుకు సాగటానికి సహాయం దయచేయమని మీ పాదాల చెంత విజ్ఞాపన చేస్తున్నాను తండ్రి. దీని యొక్క ప్రార్థన మీరు ఆలకిస్తున్నందుకే మీకు వందనాలు స్తోత్రాలు చెల్లిస్తూ ఏ మరోసారి తండ్రి ఈ రోజంతా కూడా నాయన మీ కృపలో భద్రపరిచి తిరిగి రాత్రికాల ప్రార్థన సమయంలో పాల్గొని మిమ్మల్ని స్తుతించి మహింపరిచి అయ్యా మిమ్మల్ని ఘనపరిచే భాగ్యాన్ని అనుగ్రహించమని సమస్తం మీ చేతుల్లో పెడుతూ మా కొరకు అతి త్వరలో రాబోతున్న మా రక్షకులను మా ప్రభువును మీ ప్రియకుమారుడైన యేసుక్రీస్తు నామం పేరట మిమ్మల్ని బతిమాలి కొనియాడి వినయంగా వేడుకని ప్రార్థించున్నాను తండ్రి. Amen, amen, amen. మన తండ్రి అయిన దేవుని ప్రేమ, కుమారుడైన యేసుక్రీస్తు యొక్క కృప, పరిశుద్ధాత్మ దేవుని యొక్క అన్యోన్య సహవాసము, సమాధానము యొక్క ఉదయకాల ప్రార్థనా సమయంలో పాల్గొంటున్న మీ అందరికీ ఇప్పుడు ఎల్లప్పుడూ సదాకాలము తోడైయుండును గాక.
Amen, amen, amen.
దేవకావమే నేడు మమ్ములన్ నీవే రాత్రి కాచినావు, నీకు స్తోత్రము. ఆపదలు మమున్ అంటకుండను కావుమయ్య నేడు నీదు కరుణ తోడను. నేటి కార్యము నేడి చేయగా సూటి అయిన త్రోవ మాకు చూపుమో ప్రభు. చెడ్డ కార్యము చేయకుండను దొడ్డ బుద్ధినిచ్చి మమ్మునోద్ధరించుము. దేవ కావవే నేడు మమ్ములన్ నీవే రాత్రి కాచినావు, నీకు స్తోత్రము.